నంద్యాల పట్టణం శ్రీనివాస్ నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంను రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఫరూక్ ప్రారంభించారు. నాణ్యత, నైతికత, వ్యాపార పద్ధతులు, కస్టమర్ల సంతృప్తి పట్ల అచంచలమైన నిబద్ధతతో నంద్యాల శ్రీనివాస్ నగర్ షోరూంలలో అసాధారణ సేకరణలను అందించడానికి, నంద్యాల ప్రజలకు ప్రీమియం షాపింగ్ అనుభూతిని అందించడం జరుగుతుందని మలబార్ గ్రూప్ చైర్మన్ ఎంపీ అహ్మద్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ, నంద్యాలలో మలబార్ షోరూంను ప్రారంభించడం అభినందనీయమని, నంద్యాల జిల్లా కేంద్రమైన తరువాత ప్రముఖ వ్యాపార సంస్థలు నంద్యాలలో ప్రారంభించడం శుభ పరిణామమని అన్నారు.
ఇది మంచి శుభదినం. ఎందుకు చెప్తున్నా అంటే, ఆ మలబార్ గోల్డ్ వాళ్ళు ఇది మూడోసారి. మొదటిసారి క్యాబినెట్ ఉందని చెప్పి రాలేకపోయా. రెండోసారి మీకు తెలుసు, కొంచెం నా ఆ ఇన్సిడెంట్, నా భార్య ఇన్సిడెంట్ జరగకుండా రాలేకపోయా. మళ్ళీ ఈరోజు అదే పనిగా వారి కోసం ప్రత్యేకంగా రావడం జరిగింది. రేపు నిన్ననే ఇఫ్తార్ దావత్ ఇచ్చిన తర్వాత మరి ఎన్టీ రామారావు గారిది పార్టీ స్థాపించిన రోజు కాబట్టి తెలుగుదేశం పార్టీ దానికోసం కర్తవ్యంగా రావడం జరిగింది. లేకపోతే హైదరాబాద్కి పోయేవాడిని. ఇది టైం ఇచ్చా మూడోసారి పోస్ట్పోన్ అని చెప్పి చాలా సంతోషం. ఒక మంచి నంద్యాలలో మంచి వాతావరణం, జిల్లా కేంద్రం తర్వాత వాతావరణం మారింది. మంచి షాపింగ్ మాల్స్, మరి మంచి మంచి గోల్డ్ షాప్స్ కూడా వస్తున్నాయి. అయితే దేశంలో ప్రసిద్ధి చెందిన దేశంలో ప్రసిద్ధి చెందినటువంటి మంచి షోరూమ్స్ కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి ముఖ్యంగా మలబార్ గోల్డ్స్ వాళ్ళు కూడా రావడం చాలా సంతోషదాయకంగా ఉంది. మంచి స్పాట్ లో పెట్టడం జరిగింది. మరి ఇది ఇది అభివృద్ధి ఇప్పుడు ఈరోజు చూస్తున్నాం, బంగారు రేట్లు ఆకాశానికి కూడా దాదాపు లక్ష రూపాయలకి అయిపోయినాయి. లక్ష రూపాయలు అయినా సరే బంగారానికి భారతదేశంలో కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ మహిళలకు ఎక్కువగా బంగారు మీద మోజుంటుంది. కాబట్టి ఇది బంగారు షాపులు చాలా వచ్చేవి ఉన్నాయి. నాతో కూడా సంప్రదించడం జరిగింది. నా సినిమా హాల్లో కూడా కట్టి చెప్పి మలబార్ గోల్డ్ వాళ్ళు చాలా సార్లు అడిగారు. కానీ అది పార్టీ కేంద్రం పెట్టి ఇంకా దానికి రెనోవేట్ చేయలేరు. మరి చాలా మంది అడుగుతా ఉన్నారు. ఏదేమైనా సరే ఈ రోజు మలబార్ గోల్డ్ వారు ఇక్కడ ఏర్పాటు చేసిన మూడు పూలు ఆరు రూపాయలు కావాలా, ఇది సక్సెస్ కావాలా. మా నంద్యాల ప్రాంతంలో మంచి ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ ప్రాంతంలో గోల్డ్ షాప్ రావడం చాలా సంతోషదాయకం అని చెప్పి వ్యాపార కేంద్రం ఉండే దీన్ని బాగా అభివృద్ధి ఉండే ప్రాంతం మన ప్రాంతం నంద్యాల ప్రాంతం. అన్ని రకాలుగా రాష్ట్రంలో మరి ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయ పరంగా కానీ ఇండస్ట్రీ పరంగా కానీ మన మన జిల్లా చాలా ముందులో ముందుగా ఉంది. కాబట్టి ఆ ముందడుగులో ఉండడం వల్లనే ఈ రోజు మన ప్రాంతంలో మంచి మంచి షోరూమ్స్ రావడం. ఇది ఎందుకంటే కర్నూలు కన్నా నంద్యాల ప్రాంతంలో ఎక్కువగా పొటెన్షియాలిటీ ఎక్కువగా ఉంది. పర్చేసింగ్ కెపాసిటీ కూడా చాలా మంది దగ్గర ఉంది. కాబట్టి ఈ రోజు షోరూమ్స్ నంద్యాలకు రావడం అనేది చాలా సంతోషం. ఇప్పటికి మూడు షోరూమ్లు ఏర్పాటు చేయడం చేయడం జరిగింది చెప్పినారు.
నంద్యాల ఒకటి, అమలాపురం ఒకటి, మచిలీపట్నం, ఈ మూడు ప్రాంతాల్లో కూడా మరి సెకండరీ ఏ వన్ సిటీస్ కాకుండా two one cities, third grade cities కూడా ఈ రోజు ఈ వ్యాపారం విస్తరణ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ వ్యాపారం సక్సెస్ఫుల్ గా జరగాలని చెప్పి మరి యాజమాన్య వారికి మూడు రోజుల వరకు నేను రాకపోయినా సరే మూడో రోజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినారు. చాలా సంతోషం అని చెప్పి యాజమాన్యం వారికి, ఎవరైతే మలబార్ గోల్డ్ యాజమాన్యం ఉందో వారికి కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఆ, నంద్యాలలో మా సరికొత్త షోరూమ్ ని ఈ రోజు ప్రారంభించడం జరిగింది. ఆ, మినిస్టర్ గారైన శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారి చేతుల మీదుగా ఈ షోరూమ్ ని ప్రారంభించడం జరిగింది. ఈ ఆరు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో మా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూమ్ ఈ రోజు నంద్యాలలో ప్రారంభించడం మాకు చాలా ఆనందంగా ఉంది. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రపంచంలోని అతిపెద్ద వ్యాపార సంస్థల్లో ఒకటిగా నిలుస్తూ మూడు వందల ఇరవైకి పైగా షోరూంలతో పదమూడు క- దేశాల్లో విస్తరించి ఉందండి. అలాగే ఈ లక్షలాది కస్టమర్స్ ని దృష్టిలో ఉంచుకొని, ఇక్కడ మాకు కర్నూలు నుంచి ఉన్న కస్టమర్స్ ని దృష్టిలో ఉంచుకొని ఈ రోజు మేము నంద్యాలలో మా షోరూమ్ ని ప్రారంభించడం జరిగింది. ఈ షోరూమ్ ఆరు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. అలాగే ఇక్కడ కస్టమర్స్ కి అనుగుణంగా వారికి తగ్గ జ్యువెలరీని ఇక్కడ సెలెక్ట్ చేసి వారికి మేము అందజేయడానికి మేము మా ప్రయత్నంగా ఈ షోరూమ్ ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అలాగే కస్టమర్స్ కి మలబార్ గోల్డ్ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కలెక్షన్స్ పరంగా అద్భుతమైన కలెక్షన్స్ ని గోల్డ్ లో కానివ్వండి, జెమ్ స్టోన్ లో కానివ్వండి, రూబీ ఎమరాల్డ్స్ లో కానివ్వండి, అన్కట్ డైమండ్ లో కానివ్వండి, డైమండ్స్ లో కానివ్వండి, అలాగే పిల్లల కోసం స్టార్లెట్ కలెక్షన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ తో మా సబ్ బ్రాండ్స్ అన్నిటిని కూడా ఈ రోజు మేము ఈ షోరూమ్ ద్వారా కస్టమర్స్ కి అందించడం జరుగుతుంది. అలా.